ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ వర్తమానం కొరకై రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుతానండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుతాను. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగిన వారై ప్రభువును సేవించుడి. ప్రభువును సేవించుడి. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ దేవుని సేవ లేక ఆయన పరిచర్య అనేటువంటి దాంట్లో మనము ఆసక్తి కలిగిన వారంగా ఉండాలా అనేటువంటి విషయాన్ని రాస్తుంటున్నాడు. మరి ఆసక్తి మాంద్యులు కాక అంటే మరి మీ యొక్క బద్ధకముగా లేక లేక అశ్రద్ధగా ఉండక అనే ఏమంటాడు, అశ్రద్ధగా ఉండక తీవ్ర ఆత్మయందు తీవ్రత కలిగిన వారమే. కాబట్టి ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వారమై మన పరిచర్య చేస్తే అది మరి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని. కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చే హెచ్చరింపు ఏంటంటే మందులుగా ఉండద్దు. ఆత్మలో మరి ఆసక్తి విషయంలో మందులుగా ఉండకుండా మనం ఆసక్తిని కనపరచవలసినవారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి మనం మందులుగా ఉన్నట్లయితే మరి ఏం జరుగుతుంది అనేటువంటి కార్యాన్ని గురించి మన దేవుని వాక్యం కొన్ని భాగాలు మనం చూసుకుందాము. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో కూడా ఇదే మాట చెప్తుంటున్నాడు. పదకొండవ వచనం, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకుని వారిని పోలిన వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణము నిమిత్తం పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తి తుదవ తుది మట్టుకు కనపరచవలని అపేక్షించున్నాను. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు విశ్వాసులకు హెచ్చరిస్తున్నారు. మీరు ఒకప్పుడు ఆసక్తిగా ఉన్నారు. ఏ ఆసక్తి అయితే మీరు కలిగి ఉన్నారో దేవుని విషయమై దాన్ని కొనసాగించండి. ఎందుకంటే మీరు మందులను మరి విశ్వాస చూసినట్టయితే విశ్వాసం చేతను ఓర్పు చేత, మందులు కాకుండా విశ్వాసము ఓర్పు రెండు అవసరం. కాబట్టి విశ్వాసము ఓర్పు ద్వారా మన యొక్క పరిచర్య కొనసాగించవలసి అనుకుంటాం. ఎందుకంటే మనకు నిరీక్షణ ఉంటున్నది. ఎందుకంటే మన యొక్క నిరీక్షణ పరిపూర్ణమయ్యే దాని కొరకై. కాబట్టి మనకు ఏ ఆసక్తి మనకు దాన్ని వెంబడించి చేయండి అంటాడు. దానికి ఒక ఉదాహరణ చెప్తాడు. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు మరి చూసినట్లయితే ఏ గొప్పవాని తోడని ప్రమాణం చేయలేకపోయాడు కనుక తన తోడని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించును విస్తరింపజేసును అని చెప్పినప్పుడు అబ్రహాం చేశాడు. మరి ఓర్పుతో ఆ మాట అతడు నమ్మి ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం పొందాడు. కాబట్టి అబ్రహాము ఓర్చుకున్నాడు. నీకు సంతానం కలుగుతుంది అని చెప్పినప్పుడు మరి డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆయనకు వాగ్దానం ఇచ్చినాడు. దగ్గర దగ్గర నూరవ సంవత్సరంలో ఆయనకు మరి ఇస్సాకు కుమారుని కలుగజేశాడు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఓర్పుగా కలిగి. కాబట్టి దేవుని వాగ్దానాల విషయమై మనము ఓర్పు కలిగిన వారముగా ఉండవలసిన వారు ఉంటున్నాము. తర్వాత దీన్నే మనము కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే మొదటి కొరింథీయులకు పదిహేనో అధ్యాయం, మొదటి కొరింథీయులకు పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిది వచనం, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి మీరు మరి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులైండుడి. మీ యొక్క చూసినట్టయితే ప్రయాసము వ్యర్థం కాదు. ఎందుకంటే దేవునిలో మనం చేసేటువంటి ప్రయాసం అనేటువంటిది మన యొక్క తీర్మానములో, మన యొక్క మరి త్యాగములో, మన యొక్క పరిచర్య, ఇవన్నీ కూడా కౌంటబుల్, ఇవన్నీ కూడా లెక్కలేకి వస్తాయి. దేవుడు వీటన్నిటిని లెక్కలేకి తీసుకొని ఒక దినమున ఆయన సన్నిధానంలో మనకు బహుమానములు ఉంటున్నాయి. కాబట్టి నీవు దేవుని కొరకు ఏది చేసినా కూడా అది వ్యర్థము అని అనుకోవద్దు. వ్యర్థము, నా టైం వేస్ట్ చేసుకున్నానే, లేకపోతే నా మనీ వేస్ట్ చేసుకున్నానే, నా ప్రయాసం వేస్ట్ చేసుకున్నానే అనేటువంటి ఆ భావం ఎప్పుడు రాకూడదు. ఎందుకంటే ఆయన నీవు ఏదైతే చేస్తావో దానికి అనేక అంతలు అధికముగా నీకు బహుమానం ఇచ్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి దీని ద్వారా మనకేమంటే ఎట్లా ఉండాలంటే అంటే మరి ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులుగా ఉండు అంటాడు. అది కాబట్టి ఆసక్తి అనేటువంటిది చాలా ప్రముఖం. కాబట్టి మరి చూసినట్లయితే మాంద్యులు కాక అంటాడు. మందులు అయ్యేటికంటే ఏమవుతుందంటే, మాంద్యులు అయ్యేటికంటే ఏం జరుగుతుందని కొన్ని విషయాలు మనం చూస్తాం. ఆసక్తిలో మందులైనట్లయితే చూడండి, సామెతల గ్రంథము పదో అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాం. సామెతల గ్రంథము పదో అధ్యాయము నాలుగైదు వచనాలు, పదో అధ్యాయము నాలుగైదు వచనాలు చదువుతాను. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడుగును, దరిద్రత వస్తుంది, పావర్టీ. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడుగును. కాబట్టి మన సాధారణమైన పనుల్లోనే బద్ధకముగా పనిచేసేవాడు అంటే పనికి బద్ధముగా బద్ధకముగా ఉండి పని చేయకుండా పనిని మరి అవాయిడ్ చేస్తూ వచ్చేటువంటి వాడు మరి దరిద్రుడవుతాడు, పావర్టీ వస్తుంది, దరిద్రత వస్తుంది. అట్లాగే మరి శ్రద్ధ కలిగినట్లయితే అది ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి సోదరుడా సోదరి, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని పరిచర్య విషయంలోనే కూడాను, లేకపోతే మన యొక్క జీవితంలో కూడాను ఏం జరుగుతుంది అక్కడ, మరి బద్ధకం అనేటువంటిది మనకు దరిద్రతను తీసుకొని వచ్చేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యం చూస్తున్నాం. రెండవదిగా ఇరవై అదే సామెతలు ఇరవై అధ్యాయంలో మనం గమనించినట్లయితే సామెతలు ఇరవై నాలుగు ఏమంటాడు ఇక్కడ, చూడండి, విత్తు విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు. కాబట్టి సోమరి అనే యొక్క బిహేవియర్ ఎట్లాగ ఉంటుందంటే విత్తనం వేసే కాలంలో వాడు దున్నాడట. ఎందుకంటే మామూలుగా పొలము దున్ని విత్తనం వేయాలి, దున్నాడు. కోతకాలమున పంట కూర్చి పంట కూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ దొరకదు. కాబట్టి విత్తనములు వేసే సమయంలో దాన్ని దున్ని సరైన విధంగా వేయకపోతే కోతకాలమున ఏదో మరి పైరు వచ్చినదని చూస్తే ఏమొస్తుంది పైరు? ఏం లేదు, నిరాశ అయిపోతుంది. కాబట్టి అటువంటి వానికి ఏం కలుగుతుందంట? మరి లేమి కలుగుతుంది అంటున్నాడు. అదే ఇరవై వచనంలో కూడా, ఇరవై నాలుగో అధ్యాయం కూడా చూస్తాం చూడండి, ముప్పై మూడో వచనంలో, ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునికిపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకుంటా, వీటి వలన ఏమొస్తుంది? దరిద్రత పరిగెత్తుకుని వచ్చినట్టు. కాబట్టి అతి నిద్ర అనేటువంటిది, నిద్రమత్తు అనేటువంటిది, మరి చూసినట్టయితే అశ్రద్ధ అనేటువంటిది, బద్ధకము అనేటువంటిది ఏం చేస్తుంది మనకు? దరిద్రుడు లేక దరిద్రం వస్తుంది అంటాడు. వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్టు నీ మీదకి వచ్చును. కాబట్టి దరిద్రత అంత బలంగా మన మీదకి వస్తుంది. తర్వాత మనం చూస్తుంటున్నాము పంతొమ్మిదో అధ్యాయంలో, అదే సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము మరి పదిహేను వచనంలో ఏమంటాడు? సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పనిండును. పని చేయకుండా ఉంటే ఎట్లా ఉంటుంది మరి? సోమరితనంగా ఉంటే పూట గడవదు కదా. కాబట్టి సోమరివాడు పస్తుంటాడు, అది మరి వానికి తగింది, ఎందుకని సోమరితనం. అట్లాగే ఆజ్ఞలు గైకొనివాడు తనను కాపాడుకొనును, తన ప్రవర్తన విషయమే అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును. అది అజాగ్రత్త. సోమరితనం అంటే కూడా ఇంకో విధంగా చెప్పాలంటే అశ్రద్ధ, అజాగ్రత్తగా ఉండేవానికి వానికి మరి నాశనము, మరణమే వస్తుంది అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి హెచ్చరిస్తున్నాడు అన్నమాట. అట్లాగే మనం చూస్తుంటున్నాము మరి పదమూడో అధ్యాయములు కూడా చూసినట్లయితే పదమూడో అధ్యాయము నాలుగో వచనంలో ఏమంటాడు ఇక్కడ? పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో కూడా మనం గమనించినట్లయితే, సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునికి ఏమీ దొరకదు. కాబట్టి ఆశపడతాడు, ఆశపడతాడు కానీ పని చేయడు. అది ఈ లోకంలో చాలామంది అట్లాగే సులభంగా డబ్బులు రావాలా, సులభంగా సంపాదించాలి, ఆశ ఉంటుంది, నేను అది కావాలి ఇది కావాలంటుంది. అయితే ప్రయాస లేదు. ఆశ, ప్రయాసం లేని ఆశ వేస్ట్, అది నిరాశను కలుగజేస్తుంది కదా. కాబట్టి సోమరి ఆశపడును కానీ వారి ప్రాణమునికి ఏమీ దొరకదు. కాబట్టి సోమరితనం అనేటువంటిది ఎన్ని అరిష్టాలకు మూలమనే కార్యాన్ని ఇక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. అది మనకు మరి పేదరికం చేస్తుంది, అది మనకు లేమి కలుగజేస్తుంది, అది మనకు ఆకలి తీర్చలేదు, అది మనకు చూసినట్టయితే డిసప్పాయింట్మెంట్. అంటే ఎట్లాగుంటాడు మరి నాలుగు వచనంలో చదువుతున్నాం కదా, ఏంటి సోమరి ఆశపడతాడు కానీ వానికి ఏమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణం పుష్టిగా ఉంటుంది. అది కాబట్టి శ్రద్ధ కలిగి ఉండుము అంటాడు, మాంద్యులు కాక అంటాడు. శ్రద్ధ కలిగిన వారికి ఏం దొరుకుతుందంట చూస్తుంటున్నాం ఇక్కడ, ప్రాణం పుష్టిగా ఉండును, ఆశీర్వాదం వస్తుంది శ్రద్ధ కలిగిన వారికి. అది కొరకే మనం ఇక్కడ గమనించినట్లయితే ఇరవై నాలుగో అధ్యాయములు కూడా, ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనం ముప్పై వచనం చదువుతాం. సోమరివాని చేను నేను దాటి రాగా లేమిలేని వాని ద్రాక్ష తెలివిలేని సారీ తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా ఇదిగో దాని అంతటా ముళ్ళ తుప్పలను బలిసి ఉండెను, దూలగుండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఏం చూశాడంటే ఇక్కడ కీర్తన ఇక్కడ సామెతల గ్రంథకర్త మరి సాలోమోను రాసేటువంటి కార్యం ఏంటంటే, నేను ఒక విషయం కనిపెట్టినాను. ఏంటంటే సోమరివాని యొక్క తోట నేను చూసినాను. తోట చుట్టూ ఉండవలసిన కాంపౌండ్ కూడా అంతా పడిపోయింది, కంచె లేదు, కంచె పడిపోయింది. అంటే ఏంటి అర్థం? ఏదైనా ప్రవేశించవచ్చు, దాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి కంచె ఎందుకు వేస్తాము? భద్రత కొరకు. సోమరివాడు అది మళ్ళీ వేయాలనేటువంటి ఒక ఆశ లేదు దానికి. కాబట్టి ఏమైంది మరి ఇక్కడ చూస్తుంటున్నాము, ద్రాక్ష తోట దాటిరాగా దాని ఎంతంతటా ముళ్ళ తుప్పులు వలిసినాయి. అంటే దాన్ని గమనించలే, దాంట్లో ప్రయాసపడలే, వ్యవసాయం సరిగ్గా చేయలే. కాబట్టి ముళ్ళ తుప్పులు మొలిసి ఏమైంది అది చూసినట్లయితే అంత పడిపోయిన స్థితి, అంటే రూయినింగ్. కాబట్టి అశ్రద్ధ అనేటువంటిది మన జీవితాలను నాశనం చేసేదిగా ఉంటున్నది. కాబట్టి పరిచర్యలో మనం శ్రద్ధ కలిగిన వారమై ఉండాలి. చూడండి మరి యిర్మీయా రాస్తూ ఏమంటాడంటే నలభై ఎనిమిదో అధ్యాయము పదే వచనములు, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు. జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుని కార్యాలు మనం చేసేటప్పుడు ఎట్లా ఉండాలా? జాగ్రత్త కలిగిన వారమై ఉండాలా. జాగ్రత్త లేకుండా అశ్రద్ధగా చేస్తే అది మనకు శాపమయ్యేట్టుగా ఉంటుంది. ఆశీర్వాదానికి బదులు శాపం కలిగేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం రాస్తున్నాం అంటే రోమీయులకు రాసిన పత్రికలు మనం చూసాం కదా, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత గల వారై ప్రభువును సేవించుడి. ఆ విధంగా ఆత్మలో తీవ్రత కలిగిన వారముగా ప్రభువును సేవించుట అనేటువంటిది మనం తీర్మానించుకుందాం. నిరుత్సాహం, నిస్పృహ, అశ్రద్ధ చూసినట్లయితే మరి బద్ధకము, ఇటువంటి కార్యాలు ఉండకూడదు. శ్రద్ధ కలిగిన వారుగా, చురుకుదనం కలిగిన వారుగా ఏ యొక్క విధంగా మనం ప్రారంభించినా మనకు ఆత్మీయ జీవితం దాంట్లో వెంబడించి కొనసాగించేటట్లు ప్రభు మనకు సహాయం చేయను గాక.